మన నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి మా గణపతికి ఆ రోజే మేము అభిషేకం చేసేసి రెడీ చేసి పెట్టుకున్నాము. ఇదంతా డెకరేషన్ వచ్చేసి మన సంతు చేసిండనమాట.
మా ఇంటికి వచ్చింది ఎవరమ్మా? లక్ష్మీదేవి అమ్మ. వాయనం ఇస్తినమ్మ వాయనం ఇస్తినమ్మ వాయనం. మా ఇంటికి వచ్చింది ఎవరమ్మా?
వరలక్ష్మి.
నా ఫోన్ ఛార్జింగ్ పెట్టినా.
అరే చూసుకుంటుంది కాదు.
ఏమన్నా ఆమెకు అలంకరణ చేస్తా ఇంట్లో కూడా ఒక బొట్టు తప్పించి అన్ని.
ఓ ఓయ్
నీ మొఖం కనిపిస్తలేదు ఆ టోపీ.
కనిపిస్తలేదన్న ఫేస్.
నువ్వు నన్నలాగే చేస్తున్నావా? నన్నలాగా చేస్తున్నావు కూడా.
తినమ్మ వాయనము.
జర పెద్ద అయితే అంటది.
బాగున్నారా?
రెండు చేతులలో రెండు బనానాలు. అవేమొద్దు, బనానాలే కావాలి.
ఏం పప్పిటు?
బాగున్నా?
బాగున్నారా?
మారి బిడ్డనా ఈమె? ఇంకా అదే అర్థమైంది.
కూర్చోండి.
ఆడ పెట్టేసి. ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం.
మా ఇంటికి వచ్చింది ఎవరమ్మా?
లక్ష్మీదేవి.
సంవత్సరం సంవత్సరం ఇట్లనే చేసుకో పూజ.
ఇగో నిన్ను ఇందాక చూసిన.
ఏడా ఏడా చూసినావు?
బ్లాక్లా.
ఏ ఏం చేసిన బ్లాక్లా?
ఇగో నువ్వంట ఆఫీస్ పెట్టుకున్నావంట అది.
ఆ బ్లాగ్ చూసినావా? ఏం మాట్లాడినావు చెప్పు ఇప్పుడు ఇంటర్వ్యూ.
ఇప్పుడే ఇట్లా పోయినా.
ఇస్తినమ్మా వాయనం తీసుకో, ఇస్తినమ్మా వాయనం తీసుకో, ఇస్తినమ్మా వాయనం తీసుకో. మా ఇంటికి వచ్చింది ఎవరమ్మా? లక్ష్మీదేవి. ఈ అమ్ములు పెళ్ళి అవుతుంది ఇక.
కావాలి.
ఇస్తినమ్మా వాయనం, ఇస్తినమ్మా వాయనం, ఇస్తినమ్మా వాయనం. మా ఇంటికి వచ్చింది ఎవరమ్మా?
అమ్మ దొంగ దొంగ దెబ్బ దొంగ నన్ను కొట్టాలనే వస్తావు.
ఇస్తినమ్మా వాయనం, ఇస్తినమ్మా వాయనం, ఇస్తినమ్మా వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
మా ఇంటికి వచ్చింది ఎవరమ్మా?
సువాసనమ్మ వచ్చింది.
ఏమంటుంది? తీసుకుంటుంది. ఊ అంటావు దేనికి?
Thank you అక్క.
అమ్మమ్మ బాగుందా? అమ్మమ్మ బాగుందా? పోయినా అమ్మమ్మ దగ్గరికి?
కాదు కాదు, ఇల్లు పేరు.
ఇస్తినమ్మా వాయనం,
పుచ్చుకుంటున్నమ్మా వాయన, పుచ్చుకుంటున్నమ్మా వాయన, పుచ్చుకుంటున్నమ్మా వాయన.
ఇస్తినమ్మా వాయనం, ఇస్తినమ్మా వాయనం. మా ఇంటికి వచ్చింది ఎవరమ్మా?
ప్రభావం.
లక్ష్మీదేవి.
ఏం చెప్పాలి?
పర్వాలేదు.
దీర్ఘ సుమంగళి.
అబ్బా thank you అక్క. అమ్మమ్మ
అప్ప సాయిరామ్, అప్ప సాయిరామ్.
అక్కడ చూడు, వీడియో చూడు, వీడియో ఎక్కడనే ఇట్లా పట్టుకో అక్షంతలు. అబ్బో
బాయా సార్, నేను చెప్పేది నే, నేను చెప్పేది నువ్వు లక్ష్మి అని చెప్పాలి, సరేనా?
కాదు, చిన్న.
అవి అక్కడ వీడియో తీస్తారు చూడు.
పెట్టు. ఆమెకి ఎవరు పెట్టిర్రు?
పసుపు తీసుకుంటావా? వీళ్ళ దగ్గర పసుపు తీసుకుంటావా?
తీసుకొని ఆడుకుంటా.
అట్లా అనొద్దే, పెళ్ళైన వాళ్ళు తీసుకుంటారు. ఆగు, మీ మమ్మీని రమ్మను. సరే,
ఎందుకు?
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో తొందరగా. ఇస్తినమ్మా వాయనం, పుచ్చుకుంటున్నమ్మా వాయనం, ఇస్తినమ్మా వాయనం, పుచ్చుకుంటున్నమ్మా వాయనం. వచ్చింది ఎవరమ్మా?
చిన్న నాని.
ఏయ్. మంచి చదువుకో, మంచి చదువుకో, మంచి చదువుకో. డాక్టర్ కావాలంటేనే సరే, డాక్టరే కావాలి, డాక్టరే కావాలి. నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి అని దేవుడు దేవుడు. వచ్చినా గల్వా బ్యాట్ గల్వా. నడుము నొప్పి లేచింది అమ్మ నాకు.
ఇదంతా ఒకటేసారి అంటే ఏడైతుంది.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటేనమ్మ వాయనం, పుచ్చుకుంటేనమ్మ వాయనం, పుచ్చుకుంటేనమ్మ వాయనం.
మా ఇంటికి వచ్చింది ఎవరమ్మా?
మీ ఇంటి మీ లక్ష్మి.
ఓ
రాత్రి అంతా మేల్కున్నారు, పొద్దుగాల
చేసిందమ్మా.
ఆమె కూడా చేయించాను. అమ్మ వాయనం ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటేనమ్మ వాయనం, పుచ్చుకుంటేనమ్మ వాయనం, పుచ్చుకుంటే వాయనం.
మా ఇంటికి ఎవరు వచ్చారు?
మీ ఇంటి మీ లక్ష్మి.
గన్నం పెట్ట. ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్న ఎవరు వచ్చారు?
తీసుకున్నాను తీసుకున్నాను. లక్ష్మీదేవి.
చదువుకుంటే చదువుకుంటారు.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
తీసుకుంటున్నమ్మ వాయనం, తీసుకుంటున్నమ్మ వాయనం, తీసుకుంటున్నమ్మ వాయనం.
మా ఇంటికి వచ్చింది ఎవరమ్మా? లక్ష్మీదేవి.
లక్ష్మి.
ఏం కాదు, ఏం కాదు, అందరికి అక్క నీ
ఇస్తినమ్మ వాయనం.
తీసుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
తీసుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
తీసుకుంటున్నమ్మ వాయనం.
మా ఇంటికి వచ్చింది ఎవరమ్మా?
లక్ష్మీదేవమ్మ.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
మా ఇంటికి వచ్చింది ఎవరమ్మా?
లక్ష్మీదేవి.
ఇస్తినమ్మ వాయనం.
తీసుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
తీసుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
తీసుకుంటున్నమ్మ వాయనం.
మా ఇంటికి వచ్చింది ఎవరమ్మా?
వరలక్ష్మమ్మ.
ఏం కాదు. నేను వేస్తూనే లేదు. వదినకు ఒకసారి.
ఏం చేస్తాం, ఏం బతుకంటే నువ్వు ఎన్ని రోజులు రాసుకొచ్చుకున్నావో
వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
వచ్చింది ఎవరమ్మా? లక్ష్మీదేవమ్మ.
నేను నమ్మను.
అయ్యో అయ్యో కాలు.
రేపా? ఈరోజు ఈరోజు పొద్దుగాల ఉంటా. ఈరోజు సాయంత్రం. ఈరోజు కూడా కట్టుకోవచ్చు. ఏం లేదు, వీడియో కట్టుకోవచ్చు.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
వచ్చింది ఎవరమ్మా? లక్ష్మీదేవమ్మ.
వీళ్ళమ్మనా?
నడుము నొప్పి లేచి బెల్ట్ రాసిండు డాక్టర్.
అదే బాధ నాకు రాసి తెచ్చుకోలే నేను.
మొన్ననే పోయినా. ఏం చేయాలి? వంగని వంగొద్దు అన్నాడు. ఏం చేయాలి ఇక? బస్. ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ ఐదు, పుచ్చుకుంటున్నమ్మ ఐదు, పుచ్చుకుంటున్నమ్మ ఐదు.
ఇస్తినమ్మ వాయనం. ఇస్తినమ్మ వాయనం. వచ్చింది ఎవరమ్మా?
లక్ష్మి. నేను నేను మొక్తా నీ కాలు.
ఏం కాదు, ఏం కాదు. వేసేసి ఇక్కడ కూర్చోవాలనిపించింది. ఆహా, మంచిది. ఏది నాకు పెట్టనే లేరు ఎవరు. మంచిగా పెట్టు, ఇట్లా పెట్టు జర పెద్దగా.
మూడు గంటలకు లేచిన నేనైతే. వాన పడలే.
ఇంకా అక్కడ
మూడు గంటల దాకా అంటున్నాం, మూడున్నర దాకా మేము అయితే ఇంట్లో వండుకొని.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
మా ఇంటికి వారు.
ఏం కాదు, ఏం కాదు, ఈరోజు ఏం కాదు, ఏం కాదు.
పిల్లలే కదా.
ఏమంటే చేస్తేనే లేదు, ఏం చేస్తాం మేము?
నా గురించి ఎందుకు మీ టాపిక్ మాట్లాడుతుంది?
మీ అత్త మంచిగా ఉందా?
మీ మీ అత్తనంటే బాగుందా? అవే
మీ టాపిక్ మాట్లాడుతుంది, నాది నాది మాట్లాడుతుంది చూడు.
మీ అత్తనంటే బాగుందా? అత్తనంటే బాగుందా?
బాగుందే అమ్మా.
మొన్న అమ్మ బ్లాక్ చేస్తానని అంటే బాగుర్రా అమ్మ అంట. మళ్ళీ నన్ను బయటకు ఏమన్నా నాకు ఏం చేయాలన్నా ఆ నాకు పిచ్చి. అందరు అందరు కవిత అడిగింది నన్ను, యూట్యూబ్ కవిత వచ్చి ఏంది మీ అమ్మ అట్లా అడుగుతుంది, బాగుర్రా అమ్మ అని అడుగుతుంది అని నన్ను అడుగుతుంది. అట్లా చేయొద్దే అంటే అట్లనే చేసింది. మళ్ళీ వీడియో టైం లేక ఏదో ఒకటి.
నువ్వు ఎట్లా?
నాటి కర్రగా ఉంటాడు, ఎట్లా పెళ్లి చేసుకున్నావు అని అంటుంది.
ఎందుకు? ఎవరన్నారు?
అవనే నీ మన్మరాలు.
అవునా?
ఆ
నాయన అట్లా అంటారు.
ఉంటుంది చూడు,
ఇప్పుడు అట్లా అయిపోతున్నాడు. అట్లుంది నా మంచి తెలివి లేకుండా ఇప్పుడు అట్లా అవుతున్నాడు.
తెల్లగా ఉండే కదా అత్తమ్మ అంటే అత్తమ్మ తెల్లగా ఉండే కదా అత్తమ్మ,
అవు మరి ఇప్పుడు అట్లా అయిపోతున్నాడు.
తెల్లగా ఉండే నల్ల పిల్లని పెళ్లి చేసుకుంటు కదా.
నల్ల పిల్లవా నువ్వు? ఏం నల్ల పిల్ల కావు అమ్మ, ఏం కావు నల్ల పిల్ల. అప్పుడు అట్లనే ఇప్పుడు అట్లనే బిడ్డ.
అత్తమ్మ నన్ను ఇష్టపడే పెళ్లి చేసుకున్నావు అత్తమ్మ నువ్వు.
ఇష్టమే చేసుకున్నా మరి. నా కొడుకు నా కొడుకుకి ఇష్టపడే చేసుకోలేదా మరి?
ఇష్టపడే.
అవు మరి
మా అత్తమ్మ మంచిది తెలుసా.
నీకు ఆయన జీవితాలు మంచిగా ఆపరేషన్ లేకుండా
అమ్మ నల్లగా ఉన్నాడంటే అసలు
ఈడు జోడు మంచిగా ఉందని నువ్వు అనుకుంటే అయిపోతుంది అత్తమ్మ, పబ్లిక్ అనుకోలేరు అత్తమ్మ. పబ్లిక్ బ్లాక్ అండ్ వైట్ అన్నారు.
మంచి మంచిగా మాట అనుకుంటారు బిడ్డ అన్నీ. అయితే కళ్యాణం అప్పుడు మీరు ఈడొకటి అదొకటి ఎవరనుకుంటే ఏం కాదు కానీ ఆ తప్పే తప్పది వచ్చే తప్ప.
అంటే కొడుకు తెల్లగా ఉన్నాడే అంటది, అది ఒప్పుకుంటుంది.
నల్లగా అస్సలు ఒప్పుకోదు.
అస్సలు ఒప్పుకోదు.
నేను నరసింహ అంటే కూడా ఒప్పుకోదు.
ఈయన కదా.
అప్పుడైతే మస్తు ఉంటుండే, గట్టిగా మాట్లాడుతుండే. చెప్తున్నా నేను కూడా.
ఎట్లా పోతే నువ్వు ఎట్లా కొంటారో ఎట్లా వీళ్ళు
ఏమో ఆమె నాకు అదే పరిచయం.
వెయ్యి రూపాయల లక్ష రూపాయలు
వెయ్యి రూపాయలు అయిందో లక్ష రూపాయలు అయిందో బంగారం.
బంగారం కిరామైందట.
వెయ్యి రూపాయలు అయిందా బంగారం?
వెయ్యి రూపాయలైనా లక్ష రూపాయల కులం.
పెండి పెండిలకి ఏం కొనుక్కొచ్చి ఎట్లా పడుతుంది బిడ్డ?
ఆమె అడుగు. ఆమె ఆమె సేటు సేటు పెళ్ళామె.
పెద్ద పెద్ద అయింది.
ఆమెకి పెద్ద అయిన పెళ్ళమ్మ నువ్వు, పెద్ద అయిన పెళ్ళామె
పెద్ద అయినవా? అన్న మంచి ముచ్చట పెడతారు మళ్ళా.
మంచిగా పెడుతుంది.
ఏదో సేపు వాళ్ళకి అర్థమైంది దాకా
పెద్ద అయిన పెళ్ళామె, పెద్ద అయిన పెళ్ళామె.
ఇద్దరు ఏమవుతుంది?
ఏ ఒక్కడే ఒక్కడే. మా
పెద్దక్క అయితే
మా అక్క అంటే నాకు చాలా భయం ఫ్రెండ్స్, చాలా భయపడతా నేను.
నమ్మరు.
ఎంత భయపడతా అంటే అంత భయపడతా.
కిందికి పెట్టు, కిందికి పెట్టి.
అగో ఇట్లా అట్లా అనొద్దు. గంధము ఎట్లా ఎట్లా పెడితే అట్లా పెట్టించుకోవాలి.
ఏ ఈరోజు మా ఇంట్లో పైన ఉంటది.
అట్లా అనొద్దు. ఈ రోజు ఒక్క రోజు అట్లా అనొద్దు. నువ్వు అంతా మర్చిపోయినావా?
మర్చిపోవడం కాదు, దాని మీదే ఉంటుంది టెన్షన్.
ఇస్తినమ్మా వాయనం,
పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం.
ఇస్తినమ్మా వాయనం, ఇస్తినమ్మా వాయనం. వచ్చింది ఎవరమ్మా?
మహాలక్ష్మి వచ్చింది. మౌనిత మహాలక్ష్మి.
అమ్మా అమ్మా అందరికి మొక్కిన మా అక్కకు మొక్కానికి నడుములు వంగుతలేవు. ఫ్రెండ్స్, డాక్టర్ బెల్ట్ ఇచ్చింది ఫ్రెండ్స్.
దీన్ని పట్టుకోరా.
ఇస్తినమ్మా వాయనం, ఇస్తినమ్మా వాయనం, ఇస్తినమ్మా వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం.
వచ్చింది ఎవరమ్మా?
మొక్క చాలు.
ఏం కాదు. కొంగు పట్టు.
ఒక్కమే పట్టుకుపోతుందా నా?
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం.
వచ్చింది ఎవరమ్మా? వరలక్ష్మి వ్రతం. వరలక్ష్మి
పొయ్యి బండ తుడుస్తుందిరా బిడ్డ.
పసుపు తీసుకున్నా. ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయినం, పుచ్చుకుంటినమ్మ వాయినం, పుచ్చుకుంటినమ్మ వాయినం.
మా ఇంటికి వచ్చింది ఎవరమ్మా?
లక్ష్మీదేవి. ఏ బ్లెస్.
ఏ ఎయ్యి కాలు, ఏం కాదు ఏం కాదు, ఎయ్యి. వేసినాక నేను వేస్తా, ఏం కాదు. ముత్తైదు ఏం తప్పు ఉండదు. ఇప్పుడు ఏమొద్దులే, అక్షంతలు నువ్వే తీసుకో. కోరిక అంతా నన్ను ఆశీర్వదించాలని అన్మరాలు.
పెట్టుకున్నాడు కూడా గ్రేట్ అసలు.
ఆ
నీ కొడుకు అంటున్నాను, నువ్వు వాళ్ళు వచ్చినావు, వాళ్ళు వచ్చినావు.
మంచిగా మాట్లాడినావు.
మళ్ళా
అసలు యాక్టర్లు కూడా మాట్లాడారంట. నీకేం చెప్పిన యూట్యూబ్ లో నీకు ఫ్యాన్స్ అయిపోతురు అని చెప్తలే నేను.
నువ్వు కూడా ఓపెన్ చేసే యూట్యూబ్ ఛానల్ అప్పటి పాతకాలం ముచ్చట్లు
ఆ ఒక Yadaiah Gowda YouTube channel open చేయాలి.
మా ఏమంటే
చెయ్యి, వీడియోస్ చేసి వీళ్ళు చేసేస్తారు ఎడిటింగ్.
ఓ.
మీరు ఎట్లా ఎట్లున్నారు ఎట్లున్నారు.
అప్పుడు అప్పుడు రోజు ఒక వీడియో తీసి అన్ని ఎంబడి స్మైల్ ఎంబడి పడతాడు, వీడియో అప్లోడ్ చేయాలని.
అన్నయ్య పెట్టే అన్నం.
నెక్స్ట్ వచ్చేసి అక్క తమ్ముడు మాట్లాడుకోండి అంటే వీళ్ళు కామెడీ కామెడీ చూస్తే మీరు నవ్వుతారు. అందుకే నేను ఇంకా నేను <laughs> వాయిస్ ఇయ్యలేను అనమాట వాళ్ళది. ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. అయితే వీళ్ళది ఏంటంటే, అక్క నువ్వు ఎప్పుడు వస్తావు, రాఖీ కట్టనీకి వస్తావా? ఆ వస్తా, వస్తా, నా పింఛన్ వచ్చినాక వస్తా అనేసి మా అత్తమ్మ మా అత్తమ్మ మా మా డాడీ కామెడీ ఒక వేరే లెవెల్ ఉంటుంది. అది నేను నెక్స్ట్ వ్లాగ్లో వినిపిస్తాను మీకు. కానీ ఇంకా నాకు టైం లేక నేను ఇంకా వాళ్ళది వీడియో తీసి ఇంకా వాళ్ళది వాయిస్ అనేది నేనే తీసేసిన, వాళ్ళ టాకింగ్ వెరైటీ వెరైటీగా ఉంది అనేసి. ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో వీళ్ళిద్దరిది నేను పెట్టాలని కోరుకుంటున్నా. అస్సలు నాకు టైం ఉంటలేదు తెలుసా. నాకు మా అత్తతో ఇంకా నేను చేద్దాం అనుకున్నా కానీ ఇంకా నాకు ఈరోజు మనకు పూజ హడావిడి వాళ్ళు వీళ్ళు రావడం ఇదే సరిపోయింది కాబట్టి నాకు చేయడానికి టైం సెట్ కాలేదు. నెక్స్ట్ వ్లాగ్లో అక్క తమ్ముంది చూపిస్తా నేను, వీళ్ళ రిలేషన్ గురించి, వీళ్ళ అప్పుడు జరిగిన విశేషాలన్నీ నేను చెప్ వాళ్ళిద్దరు ఏం మాట్లాడతారో చూ చూద్దాము. ఎందుకంటే వాళ్ళ పక్కన కూర్చొని అన్ని అడుగుతుంటే చెప్తారు వాళ్ళు, ఇంకా వాళ్ళంతా వాళ్ళు చెప్పాలంటే కష్టం కదా. అందుకని నేను ఇంకా అందుకే నేను ఇంకా వీడియో సరేలే ఏదో అనేసి కొంచెం లైట్గా ఇట్లా వీడియో తీసేసుకున్నాను అనమాట. ఈ వ్లాగ్ వచ్చేసి ఇది. మీరందరూ నన్ను ఈ వరలక్ష్మి వ్రతం రోజు మీరు నన్ను ఆశీర్వదిస్తారనేసి అనుకుంటున్నా. మీ బ్లెస్సింగ్స్ నాకు కావాలి. మీరు కూడా అంతే, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీరందరికి కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. మీకు కూడా బాగా జరగాలి, నా సబ్స్క్రైబర్స్ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది మీ Sunitha.Akka_vlogs వచ్చేసి.
తినమ్మ వాయనం, తినమ్మ వాయనం, తినమ్మ వాయనం,
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
తినమ్మ వాయనం, తినమ్మ వాయనం. వచ్చింది ఎవరమ్మ?
మహాలక్ష్మి.
మీరే కాదు.
అన్నీ తీసేసారు. గీడ పెట్టమ్మా, మేము ఉండవస్తుంది అది ఇవన్నీ.
ఆమె తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
అయిపోయింది అంతే.
వచ్చింది ఎవరమ్మ? మహాలక్ష్మి.
ఒక పొద్దు ఇచ్చేసి.
వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం. పుచ్చుకుంటున్నమ్మ వాయనం. వచ్చింది ఎవరమ్మ? మహాలక్ష్మి. ఇస్తినమ్మ వాయనం. ఇస్తినమ్మ వాయనం. ఇస్తినమ్మ వాయనం.
ఫ్యాను ఉబ్బరిస్తుంది కానీ దీపాలు పోతాయని.
చీర ఊసిపోయిందట దాన్ని.
ఆ.
చూస్తే గుర్తుపట్టాను.
ఇగో
నేను తిరగకపోతుండే బయట.
ఆమె ఆమె నిన్ను గుర్తుపట్టిందంట.
ఇస్తినమ్మ వాయనం అనాలి. ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
వచ్చింది ఎవరమ్మా? మహాలక్ష్మమ్మ.
నేనే మొక్కాలి కదా.
నార్మల్గా వెయ్యి, మొక్కకున్న పర్వాలేదు.
పర్లేదు.
కనిపిస్తలేవేందక్క నువ్వు అసలు? ఇస్తినమ్మ వాయనం. ఇస్తినమ్మ వాయనం. వచ్చింది ఎవరమ్మా? ఇది మహాలక్ష్మి.
ఆ, రెండు ఉన్నాయి.
వస్తుంది.
అందులో ఏమున్నాయో మీదికి ఇచ్చేసి.
ఇస్తినమ్మ వాయనం.
ఏమిటితో పోయమంటావు జర అడగను.
వచ్చింది ఎవరమ్మా?
చిన్న దాంట్లో పోయి.
ఆయన లేడు, మీ పిల్లలు లేరా?
ఆడ ఆడ ఖర్జూర పండ్లు ఉన్నాయి ఇక్కడి పండ్లు అంటే.
రావే మా ఇంటికి వరలక్ష్మి, రావే మా ఇంటికి. క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి, రావే మా ఇంటికి. లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నేలకొన్న లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నేలకొన్న సూక్ష్మముగా మోక్షమిచ్చు సునృందావనదారి లక్ష్మీ రావే మా ఇంటికి. క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి ఇంటికి. కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోను గోరోజనము, కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోను గోరోజనము, జాజి పువ్వు జలజాలోచని ముదముతోన అర్పి
దీపారాధనలో వచ్చును తల్లి లక్ష్మి వరచును తల్లి మహాలక్ష్మి. రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుటి కుంకుమ రవి బింబముగా కన్నుల నిండు రంగుల నిండుగా కాటుక వెలుగా కాంచ కాంచన హారము గలమును మెరియగ పీతాంబరముల శోభలు నిండ లక్ష్మీ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగా కరములు బంగారు గాజులు ముద్దుల గొలుగు పాదముల మువ్వలు గలగల సాయం సంధ్య శుభ గడియలలో సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రా.
సాయం సంధ్య శుభ గడియలలో సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ. నేను రాత్రి వచ్చి వీళ్ళందరూ పొద్దుగాల వచ్చి కరెంట్ లేదు రాత్రి మస్తు సేపు.
మమ్మ.
పెద్ద వర్షం అది మరి.
తీసుకో, ఎదుర్కో, తీసుకో.
అంబ మంగళం జగదాంబ మంగళం, అంబ మంగళం జగదాంబ మంగళం, ఓంకార స్వరూపిణి దేవి మంగళం, ఓంకార భ్రమరాంబ మంగళం, అంబ రాణి గౌరి మంగళం, పరమశివుని హృదయ రాణి గౌరి మంగళం, జనని మంగళం జగజ్జనని మంగళం, జనని మంగళం లోక సంచారిణి అమ్మ మంగళం, శివశక్తి మంగళం శక్తి మంగళం శివశక్తి మంగళం, అర్ధనారీశ్వరి గౌరి మంగళం, అర్ధలిత మంగళం శుభచరిత మంగళం, ఓంకార స్వరూపిణి దేవి మంగళం, ఓంకార స్వరూపిణి దేవి మంగళం, ఓంకార స్వరూపిణి.
ఆడికెళ్ళే పట్టు. మొక్కు మొక్కు, నీకు శాతం కాదు.
ఉంది. కొంచెం పెట్టినట్టే.
లేదనే పంపించిన.
తినమ్మ వాయనం, తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామా బాయ్, పుచ్చుకుంటున్నామా బాయ్.
ఎవరమ్మ మా ఇంటికి వచ్చింది? మహాలక్ష్మి.